ఎట్లుందంటే నాశనం అయిపోయింది రాష్ట్రం, సర్వనాశనం అయిపోయింది.
ఎందుకు అలా అంటున్నారు?
ఎందుకు అలా అంటున్నానంటే అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు అంటారు, అప్పులు చేసి మా నెత్తిన కుప్పుతా ఉన్నారు. ప్రతి నెల పంచుతా ఉన్నాడు కానీ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఆదాయం లేదు పూర్తిగా రాష్ట్రంలో. పూర్తిగా రాష్ట్రంలో ఆదాయం ఏమంటే ఆదాయ వనరులు పోగొట్టేసి అప్పులు చేసి తెచ్చి మా నెత్తిన కుప్పుతా ఉన్నారు ప్రజల నెత్తిన. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సి ఏమంటే ఆ రోజు గెలికి ముందు ఏం చెప్పినా అంటే ప్రతి ఊరూరు పాదయాత్ర చేసుకుంటూ పోతూ ఉంటే పెట్రోల్ రేట్ ఎంత, అయ్యా మీ పెట్రోల్ రేట్ ఎంత, మీ డీజిల్ రేట్ ఎంత, మీ చింతపండు రేట్ ఎంత, ఉప్పు రేట్ ఎంత అని చెప్పి అడుగుతా పోయాడు. మేము వస్తే పూర్తిగా తగ్గించేస్తాం, కరెంట్ బిల్ రేట్ ఎంత, బస్ ఫేర్ రేట్ ఎంత అని చెప్పి అన్నాడు. చంద్రబాబు నాయుడు దిగిపోతూ ఈయన గెలిచిన తక్షణము ఆ రోజు 1.5 రూపాయలు, 2 రూపాయలు పెట్రోల్ రేటు మన రాష్ట్రంలో ఎక్కువ ఉంటే పక్క రాష్ట్రాల కన్నా ఈరోజు 12 రూపాయలు ఎక్కువ రేటు ఉంది. 12 రూపాయలు ఎక్కువ ఉంది. అదే మద్యం షాపులో అయితే పూర్తిగా మద్యం మాఫీ చేసిన వచ్చి ఓట్లాడుతారు. ఈరోజు మద్యం కర్ణాటక మద్యం ఏర్లై పారుతా ఉంది. ఆ కప్పం పూర్తిగా ఆ ట్యాక్స్ రూపంలో కంటే పూర్తిగా కర్ణాటక రాష్ట్రానికి పోతుంది. మన రాష్ట్రానికి ఏమాత్రం అయితే లేదు. మన రాష్ట్రానికి ఏమాత్రం చూరంత లేదు. పెట్రోల్ బంకుల్లో కానీ పెట్రోల్ అయితే డీజిల్ అయితే కానీ మద్యం షాపుల్లో పూర్తిగా మన ఆంధ్రలో మద్యం కానీ మన ఆంధ్ర పెట్రోల్ కానీ ఎవరు కొనడం లేదు. ఆ ట్యాక్స్ రూపంలో వచ్చే డబ్బు పూర్తిగా కర్ణాటక చేరిపోతుంది పూర్తిగా.
ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకటేగౌడ అభివృద్ధి చేశారా?
వెంకటగౌడ గారు ఎప్పుడో వస్తారు, ఎప్పుడో పోతారు. మాకైతే కంటికి కనపడేది లేదు. 10 మందిలో వస్తారు, డోర్ టు డోర్ అంటే వచ్చి పంపులు పంచుకోపోతారు. అసలు కొన్ని ఇండ్లకైతే అయింది ఇది జగనన్న గృహాలు అని చెప్పినాడు. 2.5 లక్షల రూపాయలు ఇచ్చినాడు అంటాడు. వాళ్ళకైతే 1,15,000 మాత్రమే చేరింది. ఈ 2,50,000 రూపాయలు ఎక్కడ చేరిందో అర్థం కాలేదు. వాళ్ళే లబోదిబం అంటారు, లబ్ధిదారులే లబోదిబం అని కొట్టుకుంటున్నారు. అది ఎక్కడ పోతా ఉంది, ఏం పోతా? 2,50,000 రూపాయలు మీకు ఇచ్చినట్లు ప్రూఫ్లో వాళ్ళే పత్రం ఇచ్చి వాలంటీర్ ద్వారా ఇచ్చి పంపించినారు. ఆఖరి చూస్తే 1,15,000, 1,20,000, 1,30,000, 1,40,000 కొందరికి విడతల వారీగా పడింది. అది ఒక రకంగా అమౌంట్ అయితే లేదు పూర్తిగా. ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి చెప్పండి.
అయితే ఈసారి
10 రూపాయలు బస్ ఫేర్ నాయకనేరు కొత్తూరు నుంచి వీకోటకి ఈరోజు 30 రూపాయలు. కరెంటు బిల్లు 250, 300 రూపాయలు పడుతూ ఉంది. 75 రూపాయలు ఒక ఇంటికి హౌస్ ట్యాక్స్ కడతా ఉంది. ఈరోజు 375 రూపాయలు వస్తుంది. ఎన్ని రేట్లు పెరిగింది ఒకసారి ఆలోచించండి మీరు. పేదవాడు ఏడ బాగుపడతాడు?
పేదలకు సంక్షేమం చేశామని నవరత్నాలు ప్రకటించారు కదా, చేశారు కదా.
కరెక్టే.
ఇప్పుడు మీరు
సంక్షేమమే కాదంటం లేదు. పింఛన్ ఇస్తా ఉన్నారు ప్రతి నెల వచ్చి, కాదనలా. సంక్షేమం జరిగేదానికి వద్దనలే మనము. కాకుంటే రేట్లు ఎంత పెంచినారు మీరు? హౌస్ ట్యాక్స్ 6 రెట్లు పెరిగింది. హౌస్ ట్యాక్స్ ఒక ఇంటికి నేను గెలిచిన తక్షణము జగన్మోహన్ రెడ్డి వచ్చిన తక్షణం 6 రెట్లు పెరిగింది. ఎక్కడ సంక్షేమం అంటారు? పేదవాడిని నెట్టి విరుస్తా ఉండలేదా? మందు రేట్లు ఎంత? 200 రూపాయలు బాటలు కొంటున్నాడు. ఎక్కడ అభివృద్ధి వస్తుంది మాకు చెప్పండి? బస్ ఫేర్లు పెరిగింది, పెట్రోల్ ఛార్జీలు పెరిగింది, డీజిల్ ఛార్జీలు పెరిగింది, గ్యాస్ రేట్లు అయితే అసలు దారుణంగా ఉంది. పప్పు నూనె కొనే కాలేదు పరిస్థితుల్లో. ఎక్కడ పేదోడు బతుకుతాడు? నువ్వేదో కొంచెం ఇచ్చినావు, ఊట లాక్కోపోతా ఉండవు. ప్రతి ఒక్కరి కొంత 100% 100కి 50 మందికి ఇస్తూ 100 మంది దగ్గర లాగేస్తావు ట్యాక్స్ రూపంలో. ఏడ బాగుపడుతుంది రాష్ట్రము చెప్పండి?
ఎక్కడ పడతాం సార్? చెప్పండి మేమైతే ఖచ్చితంగా అమర్నాథ్ రెడ్డికి వేస్తాం, చంద్రబాబు నాయుడినే సీఎం చేస్తాం.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఓటు ఎవరికి వేస్తారు?
ఆయన అయితే ఇప్పుడు బల్ల గుద్దినట్టు చెప్తాడు మాకు, ఏమని నేను ఏ రేట్లు పెంచను, సంక్షేమం అభివృద్ధి సమపాలన చూస్తానని చెప్తున్నాడు. దానివల్ల మేమైతే ఖచ్చితంగా ఆయనకే ఓటేస్తాం.
మేనిఫెస్టో ప్రకటించారు కదా, ఏది బాగుందంటారు?
అవును. ఆయన పెట్టిన మేనిఫెస్టోలో పేదలకు వృద్ధాప్య పింఛను వచ్చి 4,000 రూపాయలు చేశాడు, వికలాంగులకు 6,000 రూపాయలు చేశాడు. ఈ డిగ్రీ కంప్లీట్ అయి ఉంటుంది కదా, నిరుద్యోగ భృతిగా నెలకు 3,000, ఉద్యోగం వచ్చేంత వరకు నేను 3,000 ఇస్తాను మీకు, ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు జాబ్ చేసుకుందరు అంటున్నారు. ప్రతి ఒక్కటి సంక్షేమం. 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటాడు మహిళలకి, మహిళలకు బస్ ఫేర్ ఫ్రీ అంటా ఉన్నాడు. ఇంకేం కావాలి మనకి? ఇంకా చాలా చెప్పినాడు ఆయన.
ఇన్ని చెప్పినాడు కదా, వీటికంతా డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులు ఎక్కడి నుంచి అది ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అవును, ఇస్తాడనే నమ్మకం మాకుంది. ఎలాగంటే ఆ రోజు కూర్చొని చీర లేకుండా వచ్చి కూర్చున్నాడు. ఆంధ్ర రాష్ట్రం విడిపోతే ఎన్ని డెవలప్మెంట్ ఏ రోజున రూపాయి పెంచాడా? బస్ ఫేర్ పెంచాడా? కరెంట్ బిల్ పెంచాడా? అసలు కరెంట్ అయితే ఏ రోజు పోతుంది ఏ రోజు వస్తుందో తెలీదు. 24 అవర్ కరెంట్ తయారు చేసి మనకు పల్లె పల్లె పంచి చూపించాడు, ఇచ్చి చూపించాడు ఆయన. ఈరోజు ఆ రోజు 1 రూపాయి పెంచాడా? నిన్న కాదు మొన్న పింఛను, ఈ నెల పింఛను ఇస్తాయంటే కూడా దీన్ని ఇలేని కారణం పరిస్థితి ఏమంటే చంద్రబాబు నాయుడు ముందు పడతారు. 5 ఏళ్ళు పరిపాలన చేసుకో ఆయన ముందు పడలేస్తారు వీళ్ళు. కారణం ఏమే? నీ వల్ల చేత కాక ఆయన ముందు పడలేస్తున్నారు, అదే కదా కారణము. ఆయనకు అనుభవం ఉంది, ఖచ్చితంగా వస్తాడు, 100కి 100 రూపాయలు వస్తాడని గ్యారంటీ చెప్తాం మేమైతే, ఖచ్చితంగా చెప్తాం.
ఓరా ఈసారి తెలుగుదేశం గెలుస్తుందా? ఓకే.